హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొని వచ్చానండి. ఎర్ర నేల, సాయిల్ అయితే సూపర్గా ఉంటుంది. కొంచెం గలసు ఉంటుంది, కొంచెం రాయి ఉంటుంది. అంటే అక్కడక్కడ స్టార్టింగ్లోనే ఉంటుంది, కానీ కొంచెం లోపలికి పోతే మెత్తటి మట్టాను. మీరు పూర్తిగా అయితే వీడియో చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా. ఎందువల్లంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నేను స్వయంగా పోయేసి ల్యాండ్ ఓనర్ని డీల్ చేసి హద్దులు చూపించుకొని నేనే స్వయంగా వీడియో తీస్తానండి. అందువల్ల కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది. పూర్తిగా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా 17 ఎకరాల 35 సెంట్లు అండి. టోటల్గా 17 ఎకరాల 35 సెంట్లు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 12 లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 12 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్కసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. 1B అడంగలు, డైక్లాడు, RHS copy, పట్టాదారు పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. తార్ రోడ్డుకి ఆనుకొని వస్తుందండి ఈ ప్రాపర్టీ. కాకపోతే రిజర్వ్ ఫారెస్ట్ ఆనుకొని వస్తుంది ఈ పొలము. ఇది పాయింట్ అవుట్ చేసుకోండి. ఆ రిజర్వ్ ఫారెస్ట్ అంటే ఈ మెటల్ రోడ్డు ఉంది కదండి, అది రిజర్వ్ ఫారెస్ట్ కిందకు వస్తుంది. ఆ రోడ్డు కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ పోతే మళ్ళీ తార్ రోడ్డు అండి. నియరెస్ట్ విలేజ్ ఆనుకొని వస్తుంది ఈ పొలము. 17 ఎకరాల 35 సెంట్లు. ఇదేనండి మీరు చూస్తున్న పొలమేను. సాయిల్ అయితే కొంచెం బాగా సూపర్గా ఉంటుందండి. కొంచెం గలసు వస్తుంది, స్టోన్స్ వస్తుంది. ఇది మామిడి కానీ, నిమ్మ కానీ, బత్తాయి కానీ, దానిమ్మ కానీ, ఎర్రచందనం కానీ మంచి అగ్రికల్చర్ చేసుకోవచ్చండి. బాగా పనికొచ్చే ల్యాండేను. దీంట్లో ఫినిషింగ్ అయితే లేదండి. బోర్లు అయితే పడతాయి. చుట్టుపక్కల అంతా మోటార్లు వేసున్నారు. రెండు నుంచి వాటర్ వస్తున్నాయి. ఈ ప్రాపర్టీ వచ్చి మన నెల్లూరు కడప బాంబే బైపాస్ ఉంది కదండి, కేవలం 3 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఈ పొలానికి. సంగం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం ఒక 6 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. ఏఎస్ మండలానికి ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. ఇదేనండి మీరు చూస్తున్నదేనో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్కి కానీ షేర్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే వీడియో చూడండి. పూర్తిగా ఆ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి. ఇదేనండి ల్యాండ్, చాలా బాగుంటుంది. రెడ్ సాయిల్ అండి.
మన నెల్లూరు సిటీ నుంచి ఎగ్జాక్ట్గా ఒక 45 km distance వస్తుంది ఈ పొలానికి. కేవలము 17 ఎకరాల 35 సెంట్లు అండి. ఎకరా ధర వచ్చి రైతులు చెప్తున్నారు 12 లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. ఈ ఇప్పుడు ప్రజెంట్ ల్యాండ్ ఉన్న ఓనర్స్ కూడా కొన్నదేనండి. వాళ్ళకి ముందు పిత్రాజితం అండి ఇది. 1B అడంగలు, డైక్లాడు అన్ని RHS copy, పట్టాదారు పాస్బుక్ అన్ని కరెక్ట్గానే ఉన్నాయండి. ఇదేనండి బాంబే బైపాస్ అంటారు. ఈ బైపాస్ నుంచి ఎగ్జాక్ట్గా ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్ అండి ఈ పొలానికి. Thank you sir, ఉంటానండి.